Jawaharlal Nehru has a special love and affection towards Kashmir. Jawaharlal Nehru గారు మంచి మంచి బుక్స్ రాసేటప్పుడు, బుక్స్లో కవితలు రాసేటప్పుడు ప్రత్యేకంగా కాశ్మీర్ గురించి కవిత రాసేవారు. అందమైన పర్వతాలతో, లోయలతో, మంచు కొండలతో కాశ్మీర్లో ఉన్న అందం వర్ణనాతీతం అని చెప్పి. With all its feminine beauty of rivers and valleys, Kashmir is very very fascinating beyond human desire. అంటే ఒక మనిషి ప్రాపంచిక వాంఛలన్నిటికీ మించి అంత అద్భుతమైన అందం కాశ్మీర్ ప్రాంతానికి ఉంది అని చెప్పి ఆయన ఇష్టపడేవాళ్ళు. The same Jawaharlal Nehru came to rescue Kashmir. కాశ్మీర్ని కాపాడటం కోసం అక్టోబర్ 26, 1947 మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన దగ్గర దాదాపు 562 సంస్థానాలు ఉండేవి. ఈ సంస్థానాలన్నింటినీ క్యారెటింగ్ అండ్ స్టిక్ పాలసీ, అంటే భయంతోనో భక్తితోనో బెదిరింపుతోనో దేంతోనో మొత్తానికి భారతదేశంలో విలీనం చేశారు. కానీ మూడు రాజ్యాలు, మూడు సంస్థానాలు, కాశ్మీర్, జునాగఢ్ అండ్ హైదరాబాద్. కాశ్మీర్, జునాగఢ్ అండ్ హైదరాబాద్, ఈ మూడు సంస్థానాలు కూడా అవి ఇండిపెండెంట్గా ఉందామని నిర్ణయించుకున్నాయి. అయితే కాశ్మీర్లో మహారాజా హరిసింగ్ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన హిందూ రాజు, ఆయన కింద ముస్లిం ప్రజలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అయితే పాకిస్తాన్ గొరిల్లా గ్రూప్స్ని కొన్నిటిని ప్రోత్సహించి, పస్తూన్ గొరిల్లా గ్రూప్స్ని కొంతమంది ప్రోత్సహించి పాకిస్తాన్ ఆయన మీదకి పంపించడంతో భారతదేశాన్ని సహాయం అడిగారు. కానీ కాశ్మీర్ అప్పుడు భారతదేశానికి ఫారెన్ టెరిటరీ, ఇమీడియట్గా సహాయం చేయలేకపోయింది. దాంతో ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అనేది సైన్ చేసి దానిలో కొన్ని ప్రత్యేకమైన పరిమితులు, సదుపాయాలు, ప్రత్యేకమైన రూల్స్ కాశ్మీర్ కోసం చేసి సైన్ చేశారు. భారతదేశం ఆ తర్వాత కాశ్మీర్ రాజ్యానికి సహాయం చేయడం జరిగింది. దాంతో కాశ్మీర్ భారతదేశంలోకి విలీనమైంది. అయితే అన్ని గొడవలకి, అన్ని సమస్యలకి ప్రధానమైన మూలం ఈ అక్టోబర్ 26 సంతకం చేసిన ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ కోసం భారత రాజ్యాంగంలో ఒక ప్రత్యేకమైన ఆర్టికల్, ప్రత్యేకమైన అధికారాలను పెట్టాలని చెప్పి జవహర్లాల్ నెహ్రూ గారు అనుకుని బిఆర్ అంబేద్కర్ని కోరగా ఆయన దాన్ని తిరస్కరించారు. బిఆర్ అంబేద్కర్కి ససేమిరా ఇది అసలు ఇష్టం లేదు. దాంతో కొంతమంది కథనం ప్రకారం అప్పట్లో క్యాబినెట్ వితౌట్ ఎనీ పోర్ట్ఫోలియో, ఒక క్యాబినెట్ మంత్రి ఉండేవాళ్ళు, వితౌట్ ఎనీ పోర్ట్ఫోలియో, ఏ పోర్ట్ఫోలియో లేకుండా ఇండియన్ సివిల్ సర్వీసెస్లో కూడా ఆయన పాస్ అయ్యారు, గోపాలస్వామి అయ్యంగార్. ఆయన రాజా హరిసింగ్ దగ్గర దివాన్గా కూడా పనిచేసేవాళ్ళు, ఒక మంత్రిగా. ఆయన ఆర్టికల్ 370ని డ్రాఫ్ట్ చేశారని చెప్పి కొంతమంది వాదన. అయితే భారత రాజ్యాంగంలో రెండే రెండు ఆర్టికల్స్ ప్రత్యక్షంగా కాశ్మీర్కి వర్తిస్తాయి. ఒకటి ఆర్టికల్ 1, ఆర్టికల్ 1, రెండోది ఆర్టికల్ 370. ఈ రెండు ఆర్టికల్స్ ప్రత్యక్షంగా కాశ్మీర్కి డైరెక్ట్గా వర్తిస్తాయి అన్నమాట. కాశ్మీర్ కోసం ప్రత్యేకమైన రాజ్యాంగం, కాశ్మీర్ కోసం ప్రత్యేకమైన చట్టాలు. ఎందుకంటే భారతదేశంలోని చట్టాలు కాశ్మీర్కి వర్తించవు. కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీనే కాశ్మీర్ చట్టాలు చేసుకోవాలి. అదేవిధంగా కాశ్మీర్కి ఒక ప్రత్యేకమైన ఫ్లాగ్, ఇలా కాశ్మీర్కి అన్ని ప్రత్యేకతలే. కావాలని చేసింది కాదు, కాకపోతే కాశ్మీర్ని ఒక ప్రత్యేకంగా చూసి దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే జరిగింది. భారతదేశంలో కాశ్మీర్ ఖచ్చితంగా ఒక భాగమే, అది కాదని ఎవరూ క్వశ్చన్ చేయలేరు, మన దేశంలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా. ఇలాంటి పరిస్థితిలో కాశ్మీర్ సంస్థానం, ఆ తర్వాత కాశ్మీర్కి ఒక రాజ్యాంగ పరిషత్తు, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఏర్పడి కాశ్మీర్కి ఒక కాన్స్టిట్యూషన్ వచ్చింది 1956లో. భారతదేశంలో మొత్తం మన దేశానికి భారత రాజ్యాంగం ఉంటే కాశ్మీర్కి ప్రత్యేకమైన రాజ్యాంగం ఉంది. అదే 1956లో ప్రొమల్గేట్ అయిందనమాట. కాశ్మీర్కి సపరేట్గా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కూర్చుని ఒక రాజ్యాంగాన్ని తయారు చేసింది. తర్వాత ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిజాల్వ్ అయిపోయింది. 1965 వరకు కూడా, 1965 వరకు కూడా కాశ్మీర్లో చీఫ్ మినిస్టర్ని ప్రైమ్ మినిస్టర్ అనేవాళ్ళు. కాశ్మీర్ చీఫ్ మినిస్టర్ని ప్రైమ్ మినిస్టర్ అనేవాళ్ళు. కాశ్మీర్లో ఉన్న గవర్నర్, ఇప్పుడు గవర్నర్ అంటాం, అప్పుడు సదర్ ఈ రియాసత్, సదర్ ఈ రియాసత్ అనేవాళ్ళం. ఇంత స్వయం ప్రతిపత్తి దానికి ఉండేది. 1965 తర్వాత ప్రైమ్ మినిస్టర్ని చీఫ్ మినిస్టర్ అంటే మొదలెట్టాం. సెంట్రల్ గవర్నమెంట్ గవర్నర్ని అపాయింట్ చేయడం మొదలెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ చెప్పే అపాయింట్ చేస్తుంది. అయితే కాశ్మీర్ పేరు మార్చాలన్నా, కాశ్మీర్ భూభాగాన్ని తగ్గించాలన్నా పెంచాలన్నా కాశ్మీర్ లెజిస్లేచర్ పర్మిషన్ తీసుకోకుండా భారతదేశం చేయడానికి లేదు, ఆర్టికల్ 370 ప్రకారం.
అదేవిధంగా కాశ్మీర్కి సంబంధించి రెసిడ్యూరీ పవర్స్, జనరల్గా అవశిష్టాధికారాలు అంటారు. ఆర్టికల్ 248లో ఉంటాయి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. అవన్నీ యూనియన్ దగ్గర ఉంటాయి, కానీ కాశ్మీర్కి మాత్రం కాశ్మీరీ స్టేట్ దగ్గర ఉన్నాయి, కాశ్మీరీ స్టేట్ దగ్గర. అలానే కాశ్మీర్ రాజ్యాంగంలో ఆస్తి హక్కు వాళ్ళకి ప్రాథమిక హక్కు. మనందరం భారత పౌరులం, మనం ఎక్కడైనా ఆస్తి కొనుక్కోవచ్చు. బెంగళూరులో కొనుక్కోవచ్చు, త్రివేంద్రంలో కొనుక్కోవచ్చు, హైదరాబాద్లో కొనుక్కోవచ్చు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కానీ పర్మనెంట్ రెసిడెంట్స్ ఆఫ్ కాశ్మీర్, కాశ్మీర్లో శాశ్వతంగా నివాసం ఉన్నవాళ్ళు మాత్రమే కాశ్మీర్లో ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. కాశ్మీర్లో శాశ్వతంగా నివాసం ఉన్నవాళ్ళు మాత్రమే కాశ్మీర్లో ఆస్తులు కొనుక్కోవచ్చు, మనం కొనుక్కోవడానికి లేదు. అదేవిధంగా కాశ్మీర్కి సపరేట్ సిటిజన్షిప్ ఉంది. వాళ్ళు ఇండియన్ సిటిజన్స్, కాశ్మీర్ సిటిజన్స్. జనరల్గా భారతదేశంలో రాష్ట్రాలకి ప్రత్యేక పౌరసత్వం ఉండదు, కానీ కాశ్మీర్కి ప్రత్యేకమైన పౌరసత్వం ఉంది. కాశ్మీర్కి ప్రత్యేకమైన పౌరసత్వం ఉంది. సో కాశ్మీర్ కోసం చాలా సపరేట్ ప్రొవిజన్స్ ఉన్నాయి, చాలా సపరేట్ ప్రొవిజన్స్. ఇవన్నీ కూడా చాలా గొడవలకు నాంది, అదేవిధంగా చాలా సమస్యలకు పరిష్కారం అని కొంతమంది అనుకుంటారు. ఈ సందర్భంగా ఆర్టికల్ 370 అనేది మన కాన్స్టిట్యూషన్లో పార్ట్ 21లో temporary transitional and special provisions, అంటే కేవలం తాత్కాలికం అని మనం అనుకుంటున్నాం. అయితే కాశ్మీర్లో అనేక పొలిటికల్ పార్టీస్ ప్రకారం ఆర్టికల్ 370 అనేది శాశ్వతం. ఆర్టికల్ 370 తీసేయాలి అంటే, స్పెషల్ స్టేటస్ తీసేయాలి అంటే కాశ్మీర్ యొక్క కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, రాజ్యాంగ పరిషత్తు మళ్ళా కూర్చోవాలి, వాళ్ళే చేయగలరు అని ఒక వాదన. అయితే ఈరోజు జరిగిన పరిణామాలు చూస్తే గత ఒక వారం రోజుల నుంచి అమర్నాథ యాత్ర జరుగుతుంది. జనరల్గా అమర్నాథ్ యాత్ర జరుగుతుంటే సడన్గా యాత్ర ఆపరు, టూరిస్టులు వెనక్కి పంపించరు. కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు కూడా సెక్యూరిటీ పెంచారు తప్పితే అమర్నాథ్ యాత్రని ఆపలేదు మధ్యలో. కానీ అమర్నాథ్ యాత్రకి వెళ్ళే దారిలో కొన్ని ఆయుధాలు దొరికాయని చెప్పి ఆర్మీ చెప్పింది అని చెప్పి home affairs ministry red flag create చేసి అడ్వైజరీ జారీ చేసింది. ఏమని? అందరూ యాత్రకు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేయమని. ఇంతకు ముందన్నడూ లేని విధంగా ఇది జరిగింది. కేవలం కార్గిల్ యుద్ధం, అంత పెద్ద యుద్ధం 1999లో అయినప్పుడు కూడా అమర్నాథ్ యాత్రని ఈ విధంగా మధ్యలో ఆపడం జరగలేదు. కానీ ఇది ఫస్ట్ టైం. అక్కడే ఏదో జరుగుతుంది అని ఒక భావన. అయితే ఏం జరుగుతుంది అనే భావనలో మొన్న మామూలుగా సెక్యూరిటీ 10,000 మంది ఉంటే మొన్న 10,000 మంది, ఈరోజు 10,000 మంది, మొత్తం 30,000 మందిని సెక్యూరిటీ క్రియేట్ చేశారు. మొత్తం 30,000 మంది అన్నమాట, 30,000 మంది. అదేవిధంగా కాశ్మీర్కి చెందిన అక్కడున్న సీఎంస్ మెహబూబా ముఫ్తీ, మొత్తం ఉమర్ అబ్దుల్లా, వీళ్ళందరినీ హౌస్ అరెస్ట్ చేశారు. అయితే జనాలందరికీ అనుమానం వచ్చింది, భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేయబోతుందా లేదా 35A article 35A 370 రద్దు చేయబోతోందా, మొత్తానికి ఏదో జరగబోతుంది. కర్ఫ్యూ కూడా విధించారు, సెక్షన్ 144 CrPC curfew కూడా విధించారు. మొత్తానికి ఏదో జరగబోతుంది అని ఒక అనుమానం అందరిలో మొదలైంది. హై అలర్ట్, కాశ్మీర్లో హై అలర్ట్ అనమాట. అయితే ప్రతి సంవత్సరం ప్రతిరోజు మన పేపర్లో కాశ్మీర్ సమస్యకి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తుంటాం. పరిస్థితిలో ఏదో ఒక విధంగా ఒక లాజికల్ కంక్లూజన్ అనేది రావాలి. అది ఎలా వచ్చింది అనేది తర్వాత ఆలోచిస్తే ఒక కంక్లూజన్ అనేది ఎవరో ఒక లీడర్ తీసుకురావాలి, అది తప్పదు. కమింగ్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్, ఇప్పుడు మనం కాశ్మీర్ చూస్తే లడాక్ రీజన్ అనేది చాలా పీస్ఫుల్, శాంతియుతం, కానీ స్ట్రాటజికల్గా చాలా ఇంపార్టెంట్. అక్కడ రెండు జిల్లాలు ఉన్నాయి ఆ రీజన్లో, ఒకటి లే, రెండోది కార్గిల్. రెండు జిల్లాలు, ఒకటి లే జిల్లా, రెండోది కార్గిల్. చాలా తక్కువ జనాభా, 2 లక్షలు కూడా ఉండరు, కానీ 60,000 స్క్వేర్ కిలోమీటర్లు. 2 లక్షలు కూడా జనాభా ఉండరు, కానీ 60,000 స్క్వేర్ కిలోమీటర్లు అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఒకటి జారీ అయింది. ఆర్డర్ ఏంటంటే Jammu Kashmir application of constitution order 2019. Jammu Kashmir application of constitution order 2019. President ఇలా ఆర్డర్ జారీ చేయొచ్చు అంటే క్యాబినెట్ అప్రూవల్తో జారీ అయింది, కానీ ఈ ఆర్డర్ జారీ చేయొచ్చా, అధికారం ఉందా అంటే 1954 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సూపర్సీడ్ చేస్తూ కొత్త ఆర్డర్ వచ్చిందనమాట. అసలు ఇది ఎక్కడుంది? ఆర్టికల్ 370 క్లాస్ 3 ప్రకారం, ఆర్టికల్ 370 క్లాస్ 3 ప్రకారం మన ప్రెసిడెంట్ ఒక ఆర్డర్ జారీ చేయొచ్చు, ఈ 370ని అమెండ్ చేస్తూ, మారుస్తూ, డైల్యూట్ చేస్తూ. అయితే దానికి జమ్మూ కాశ్మీర్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఒప్పుకోవాలి, రాజ్యాంగ పరిషత్తు. సో రాజ్యాంగ పరిషత్తు 1956లోనే డిజాల్వ్ అయింది కాబట్టి ఆ పవర్స్ అన్ని లెజిస్లేటివ్ అసెంబ్లీకి వచ్చాయి. జమ్మూ కాశ్మీర్కి లా చేసే పవర్స్ అన్ని లెజిస్లేటివ్ అసెంబ్లీకి వచ్చాయి. లెజిస్లేటివ్ అసెంబ్లీ ఇప్పుడు అక్కడ లేదు, ఎందుకంటే ప్రెసిడెంట్స్ రూల్ ఉంది కాబట్టి. సో ప్రెసిడెంట్స్ రూల్ ఉన్నప్పుడు పార్లమెంట్కి లా చేసే హక్కు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ లాజిక్ చెప్పింది అమిత్ షా. ఈ లాజిక్ చెప్పింది ఈరోజు అమిత్ షా. పార్లమెంటుకి పవర్స్ ఉన్నాయి, పార్లమెంటు జమ్మూ కాశ్మీర్ మీద నిర్ణయం తీసుకోవచ్చు. కారణం ఏంటంటే 1954 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమెండ్ చేయగలిగేది ప్రెసిడెంట్ మాత్రమే.
కాబట్టి ఆయన ఆర్డర్ పాస్ చేశారు. ఆయన ఆర్డర్ పాస్ చేసిన దానికి కారణం ఏంటి అంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ లేదు, దాని కాంకరెన్స్ అవసరం లేదు, దాని పవర్స్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి వెళ్ళాయి. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు ప్రెసిడెంట్స్ రూల్ ఉంది, రాష్ట్రపతి పాలన ఉంది, కాబట్టి రాష్ట్రపతి పార్లమెంట్ అది సమర్పించవచ్చు అని చెప్పి పార్లమెంటే చూసుకుంటుందని చెప్పి అమిత్ షా గారు చెప్పారు. అయితే ఆటోమేటిక్గా పార్లమెంట్ చూసుకునే అవసరం ఉంటుంది, నేరుగా భారత పార్లమెంట్కి ఈ హక్కు ఉంది అని చెప్పి పేర్కొనడం జరిగింది. సో దీని గురించి రకరకాల కథనాలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఒకటి, ఈ రెండు జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్ ఈ రెండు రీజియన్స్ని సపరేట్గా చేసేశారు. జమ్మూ కాశ్మీర్ యొక్క గుర్తింపునే చిందరవందర చేశారు, దాన్ని చింపిరి చింపిరి చేశారని చెప్పి ఒక చాలామంది వాదన అనమాట. యూటీ కేంద్ర పాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్, దానికి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటుంది. లడాక్ కూడా కేంద్ర పాలిత ప్రాంతమే, దానికి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉండదు. అండ్ రెండింటికి కూడా విడివిడిగా లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. రెండింటికి కూడా విడివిడిగా, ఇప్పుడు ఢిల్లీకి ఎలా ఉన్నారో అలా రెండింటికి కూడా లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. అసలు జమ్మూ కాశ్మీర్ ఐడెంటిటీ గుర్తింపే తీసేయడానికి ఇది ఒక ప్రణాళిక అని కొంతమంది అంటున్నారు అనమాట. అయితే పీడీపీ, పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ, ఈ మెహబూబా ముఫ్తీ వాళ్ళ పార్టీ వాళ్ళు హౌస్లో పార్లమెంట్లో రాజ్యాంగ ప్రతులను చింపేశారు ఇద్దరు, వాళ్ళని సస్పెండ్ చేశారు. గులాం నబీ ఆజాద్ ఆయన కాశ్మీర్ అసలు ఏ విధంగా ఇలా అయింది అని చెప్పి it is a murder of the constitution, రాజ్యాంగాన్ని హననం చేశారని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. It is a murder of the constitution. So ఇలాంటి పరిస్థితిలో ఆయన వాపోతూ అసలు ఎంత చక్కటి కాశ్మీర్, ఆయన కాశ్మీర్ చెందిన వాళ్ళు, ఆయన సీఎంగా కూడా చేశారు, ఎంత చక్కటి కాశ్మీర్ ఏ విధంగా అయింది అని చెప్పి, కాశ్మీర్ మొదట్లో ప్రిన్స్లీ స్టేట్, ఒక అందమైన చిన్న రాజ్యం, దాన్ని చివరికి పాకిస్తాన్ వాళ్ళు దానిపైన కన్నేసి పస్తూన్ వాళ్ళని పంపించారు. చివరికి హరిసింగ్ బలవంతంగా ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అక్సెషన్ సైన్ చేయాల్సి వచ్చింది తన రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం. ఆ తర్వాత ఆ టైంలో డిఫెన్స్, ఎక్స్టర్నల్ AFFAIRS, కమ్యూనికేషన్స్ ఇవి తప్ప మిగతావన్నీ కాశ్మీర్కే ఉన్నాయి. రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచారం ఈ తప్ప మిగతావన్నీ కూడా కాశ్మీర్ దగ్గర ఉన్నాయి. అది కోరుతూ ఆయన ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అక్సెషన్ చేయటం జరిగింది. దాంతో ఆర్టికల్ 370 వచ్చింది. 1965 వరకు కూడా కాశ్మీర్లో ప్రైమ్ మినిస్టర్ ఉండేవాళ్ళు, సదర్ ఈ రియాసత్ ఉండేవాళ్ళు, దాన్ని డైల్యూట్ చేశారు. ఇప్పుడు కాశ్మీర్ రూపురేఖలే లేకుండా, కాశ్మీర్ యొక్క గుర్తింపు ఐడెంటిటీ లేకుండా ఈ విధంగా కాశ్మీర్ని ముక్కలు చెక్కలు చేసి మూడు భాగాలు, అంటే రెండు భాగాలు జమ్మూ కాశ్మీర్, ఒక భాగం లడాక్, ఒక భాగం చేసేసి దాన్ని ఒక కుక్కలు చింపిన విస్తరిలా తయారు చేశారు, ఒక ఐడెంటిటీ లేకుండా చేశారని చెప్పి ఆయన బాధ అనమాట. చివరికి ఇదంతా ఎటుపోతుంది అనేది ఆలోచించాలి. కాకపోతే సమస్యకి పరిష్కారం అవసరం. ఇలాంటి పరిష్కారం అవసరమా కాదా అనేది ఓన్లీ సమయం, అంటే టైం, దేశం రెండు సమాధానం చెప్పాలి. We have to wait and see అనమాట. ఇది this is the issue.